ఇది Praja Chaitanyam Centre for Politics and Policy Studies survey సంస్థ అందిస్తున్న ఎగ్జిట్ పోల్ ఏ విధంగా ఉందో చూద్దాం. అయితే ఈ Centre for Politics and Policy Studies వాళ్ళు అందిస్తున్న ఎగ్జిట్ పోల్కి ముందు అసలు వీళ్ళని ఎందుకు నమ్మాలి? గతంలో వీళ్ళు ఏమైనా exit polls ఇచ్చారా? ఇస్తే ఎలాంటివి ఇచ్చారు? గతంలో కూడా Centre for Politics and Policy Studies survey సంస్థ exit polls ఇచ్చింది. తెలంగాణకు సంబంధించిన ఎగ్జిట్ పోల్ కూడా మనకి వీళ్ళు ఇచ్చారు. ఒకసారి అది ఎలా ఉందో చూసి ఇప్పుడు ఏపీకి ఏ విధంగా ఇచ్చారో దాన్ని నమ్మొచ్చా నమ్మొద్దనేది మీరే డిసైడ్ చేసుకోండి. తెలంగాణకు సంబంధించి ఇది వాళ్ళ అకౌంటే, Centre for Politics and Policy Studies చూసారు కదా, వాళ్ళదే ఇంకా మీకోసం. సో వీళ్ళు ఈ పోస్ట్ ఇప్పుడు పెట్టారో కూడా చూపిస్తారు. డిసెంబర్ డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడులో వీళ్ళు పోస్ట్ చేశారన్నమాట. అంటే రిజల్ట్కి ముందు రిజల్ట్కి ముందు వీళ్ళు ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. ఏ విధంగా ఇచ్చారు? కాంగ్రెస్కి డెబ్బై సీట్లు వస్తాయి, కాంగ్రెస్కి డెబ్బై సీట్లు, బీఆర్ఎస్ పార్టీకి ముప్పై ఏడు సీట్లు వస్తాయి, భారతీయ జనతా పార్టీకి ఆరు సీట్లు వస్తాయి, అండ్ ఎంఐఎం పార్టీకి నాలుగు సీట్లు వస్తాయని చెప్పి వీళ్ళు ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ ఇచ్చారు. డెబ్బై సీట్లతో అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. సో వీళ్ళు ఏ విధంగా అయితే ప్రెడిక్షన్ చేశారో దానికి అనుగుణంగానే అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి అయితే వచ్చింది. సో వీళ్ళని కొంచెం నమ్ వీళ్ళని నమ్మడానికి చాలా వరకు దగ్గర చేస్తూనే మనం గతంలో కూడా చూస్తున్నాం కాబట్టి. సో ఇప్పుడు ఏపీ ఎన్నికలకు సంబంధించి ఎలాంటి ఎగ్జిట్ పోల్ ఇచ్చారో చూద్దాం. ఏపీ ఎన్నికలకు సంబంధించి ఒక పదిహేను గంటల క్రితం వీళ్ళు ఇచ్చారు. ఇక్కడ చూసుకోండి, పదిహేను గంటల క్రితం Centre for Politics and Policy Studies వాళ్ళు వీళ్ళు ఇచ్చే నెంబర్స్ ఈ విధంగా ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొంభై ఐదు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొంభై ఐదు నుంచి నూట ఐదు స్థానాలతో విజయం సాధించబోతుంది. Centre for Politics and Policy Studies వాళ్ళు ఇచ్చిన ఎగ్జిట్ పోల్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొంభై ఐదు నుంచి నూట ఐదు సీట్లతో అధికారంలోకి రాబోతుంది. అలాగే కూటమి పార్టీ కూడా డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు సీట్లతో ప్రతిపక్షానికే మళ్ళీ పరిమితం కాబోతుంది. డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు సీట్లతో ప్రతిపక్షానికి పరిమితం కాబోతుందని చెప్తున్నారు. సో మొత్తానికి ఎన్నికలైతే చాలా టఫ్ ఫైట్గా జరిగాయి. ఇటు కూటమికి కూడా మంచి సీట్లే రాబోతున్నాయని చెప్తున్నారు. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట ఐదు సీట్లతో అధికారంలోకి రాబోతుందని చెప్తున్నారు. ఈ సర్వే అంచనాలు కూడా దాదాపు ఆరామస్తాన్ సర్వేకి దగ్గరగా ఉన్నాయి. ఆ సర్వే తొంభై నాలుగు నుంచి నూట నాలుగు స్థానాలతో వైసీపీ విజయం సాధిస్తుందని చెప్పారు. వీళ్ళు తొంభై ఐదు నుంచి నూట ఐదు స్థానాల్లో విజయం సాధిస్తుందని చెప్తున్నారు Centre for Politics and Policy Studies వాళ్ళు. అదేవిధంగా వీళ్ళు women, S C, S T and minority vote bank Consolidation and division in the B C vote bank may help Y S R C P to form the government in A P. Women కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ మైనారిటీ ఓట్ బ్యాంక్ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలవడానికి కారణమైందని చెప్పి వీళ్ళ యొక్క రిపోర్ట్లో వీళ్ళకి తెలిసినట్టు వీళ్ళు అంచనా వేస్తున్నారు. ఓటింగ్ పర్సంటేజ్ ఏ విధంగా ఉందో కూడా వీళ్ళు ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై తొమ్మిది శాతం ఓటింగ్ పర్సంటేజ్ రికార్డ్ అయ్యింది. నలభై తొమ్మిది శాతం వైసీపీకి ఓట్ షేర్ వచ్చింది. అండ్ టీడీపీ, జనసేన, బీజేపీ నలభై ఏడు శాతం ఓట్ షేర్ని తెచ్చుకున్నాయి. నలభై ఏడు శాతం కూటమి పార్టీలు ఓట్ షేర్ని తెచ్చుకున్నాయి. కాంగ్రెస్ పార్టీ కూడా మూడు శాతం ఓట్ షేర్ని ఏపీలో తెచ్చుకుందని చెప్పి వీళ్ళైతే ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. అండ్ లోక్సభ ఎన్నికలకు సంబంధించి వీళ్ళు ఎలాంటి ఎగ్జిట్ పోల్ ఇచ్చారో చూద్దాం. లోక్సభ ఎన్నికలకు సంబంధించి పద్నాలుగు నుంచి పదిహేడు ఎంపీ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయి. పద్నాలుగు నుంచి పదిహేడు ఎంపీ స్థానాలు వైసీపీకి వస్తాయి. ఎనిమిది నుంచి పదకొండు స్థానాలు టీడీపీకి వస్తాయి, కూటమికి వస్తాయి. ఎనిమిది నుంచి పదకొండు స్థానాలు కూటమికి రాబోతున్నాయని చెప్పి వీళ్ళు ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. Telugu M Ps may play important role in national politics. జాతీయ రాజకీయాల్లో తెలుగు ఎంపీలు చాలా కీలకమైన రోల్ ప్లే చేసే అవకాశం ఉంది ఎన్నికల్లో అని చెప్తున్నారు. మేబీ ఈసారి ఎవరైతే గవర్నమెంట్ని ఫామ్ చేస్తారో స్టే సెంట్రల్లో వాళ్ళకి తెలుగు ఎంపీల అవసరం చాలా ఉంటుంది. ఈసారి ఖచ్చితంగా తెలుగు ఎంపీలు అయితే నేషనల్ లెవెల్లో కీలకమైన రోల్ ప్లే చేస్తారని కూడా వీళ్ళు ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. మొత్తానికి C Centre for Politics and Policy Studies వాళ్ళ ఎగ్జిట్ పోల్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట ఐదు ఎమ్మెల్యే స్థానాలు, అదేవిధంగా పదిహేడు ఎంపీ స్థానాలతో రెండోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏపీలో అధికారంలోకి రాబోతున్నట్లు వీళ్ళు ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ ఇచ్చారు. మరిన్ని ఎగ్జిట్ పోల్స్ కోసం ప్రజా చైతన్యాన్ని చూస్తూనే ఉండండి. Thank you.